ఈరోజు అనగా ఏప్రిల్ మూడవ తారీఖున రోజు భారతదేశ ముస్లిం సోదరులకి రెండవ చీకటి రోజు. మొదటి చీకటి రోజు ఒక వెయ్యి తొమ్మిది వందల తొంభై రెండు డిసెంబర్ ఆరో తారీఖు నాడు. ఆ రోజు భారతదేశంలో ఒక్క మసీదుని భారతదేశ ప్రభుత్వం, ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, వారి సాక్షిగా బీజేపీ వారు బాబ్రీ మసీద్ని కూలదోశారు. రెండవసారి ఈరోజు పార్లమెంట్ సాక్షిగా అంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఏప్రిల్ మూడో తారీఖు రోజు పార్లమెంట్ సాక్షిగా మరోసారి ముస్లిం సోదరులకి చీకటి రోజు అని నేను పత్రికాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆ రోజు ఒక్క మసీద్నే కూలదోశారు. ఈరోజు భారతదేశంలోని కొన్ని లక్షల మసీదులు, దర్గాలు, ఖబ్రస్థాన్లు, ప్రతి ఒక్క ముస్లిం ప్రాపర్టీని కూలదోయడానికి జరిగిన పన్నాగంలో ఒక భాగమే నిన్న పార్లమెంట్ సాక్షిగా ఈ వక్ఫ్ బోర్డు బిల్ని తీసుకొచ్చి ఆమోదింపజేయడమైనది. దీనికి సహకరించిన సెక్యులర్ పార్టీలైన తెలుగుదేశం పార్టీ, నితీష్ కుమార్ పార్టీ, మరి యొక్క చిరాగ్ పాస్వాన్ యొక్క పార్టీ, వీరందరూ దీనికి సమర్థించిన వారు. వీళ్ళు కూడా ఎలా కాంగ్రెస్ ప్రభుత్వం మైనార్టీ మనుషుల్లో నుంచి తొంభై రెండో సంవత్సరం నుంచి బయట వెళ్ళిపోయిందో, ఈరోజు భారతదేశంలోని అన్ని ముస్లిం సోదరుల మనసులో నుంచి తెలుగుదేశం పార్టీ ఇక ఉండదు, ఉండబోదు. ఎందుకంటే పార్లమెంట్ సాక్షిగా మైనార్టీలకి ద్రోహం చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. ఇది అందరూ చూశారు, ఏ విధంగా పన్నాగం పన్ని ఈరోజు ముస్లిం సోదరుల యొక్క వక్ఫ్ ఆస్తులని దౌర్జన్యంగా తీసుకోదలుచుకున్నారు. వక్ఫ్ అంటే మనము దానం చేయడం. దానం చేసిన ఆస్తుల మీద కూడా ఈరోజు భారతదేశ ప్రభుత్వం కన్ను వేసి కబ్జా చేయాలని చూస్తున్న ఈ పరిస్థితి ఎక్కడ ప్రపంచ దేశాల్లో లేదు. ఇంత నీచ స్థితికి దిగజారిన ఈ భారత ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం, దానికి సహకరించిన తెలుగుదేశం ప్రభుత్వం, అలాగే నితీష్ కుమార్ ప్రభుత్వం, అలాగే చిరాగ్ పాస్వాన్ ప్రభుత్వం, వీళ్ళందరూ కూడా కాలగర్భంలో కలిసిపోతారు, మట్టిలో కలిసిపోతారు. ఇదే మాట ఏ పార్టీ అయినా ఇలా కొన్ని కులాలకి, కొన్ని మతాలకి కాల రాయాలి, వీళ్ళని కాలగర్భంలో కలిసి కలిసేలా చేయాలని ఆలోచించే ప్రతి ఒక్క పార్టీ కూడా వాళ్లే కాలగర్భంలో కలుస్తారని ఈ రోజు మేము పత్రికాముఖంగా ముస్లిం సోదరులందరూ మేము తెలియజేసుకుంటూ, ఇక మీదట ముస్లిం సోదరుల మనసులో తెలుగుదేశం పార్టీ అనేది ఉండదు, ఉండబోదు. ఇది సెక్యులర్ పార్టీ కాదు, ఇది పక్కా మతతత్వ పార్టీ అని ఈరోజు నిన్న పార్లమెంట్ సాక్షిగా చంద్రబాబు గారు తమ యొక్క వాదన వినిపించి దానికి నిదర్శనంగా ఈరోజు ముస్లింలకు వ్యతిరేకంగా బిల్లును ఆమోదింప చేయడంలో పూర్తి సహకారం పదహారు ఎంపీలతో, రాజ్యసభ సభ్యులతో మన చంద్రబాబు గారు చాలా చాలా ముఖ్యమైన పాత్ర పోషించి ఈరోజు ముస్లిం సోదరుల మనసుల్లో ఆయన నిలిచిపోయారు. ఈ చీకటి రోజులో ఆయన లిఖింపజేసుకున్నారు. ఇక నాకు ముస్లిం సోదరులు అవసరం లేదు, మైనార్టీస్తో నాకు పని లేదు, నా దగ్గర ఉండే మైనార్టీస్ కూడా మీరు వెంటనే వెళ్ళిపోండి, మీతో అవసరం లేదు. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆ రోజు కూడా ఆయన ఒక మంత్రి పదవి కూడా ఇవ్వలేదు. ఈ రోజు మంత్రి పదవి ఇచ్చి ఈ రోజు ముస్లింని టోటల్ గా కొలాప్స్ చేయాలి, వాళ్ళని నాశనం చేయాలనే ఉద్దేశంతో ముందుకు వస్తున్నారు. కాబట్టి మేమందరూ తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఖండిస్తున్నాం. వెంటనే తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్న ముస్లిం సోదరులందరూ అక్కడ రాజీనామాలు చేసి బయటికి రావాలని మేమందరూ ముస్లిం సోదరులను కోరుకుంటూ మేము మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం. మాకు మీ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.